గైస్, ఈరోజు నేను మీకు హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అదే
జొన్న రొట్టెలు ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను గైస్. ఫస్ట్ టైం చేసినా కూడా బాగా వచ్చేట్లుగా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్.
వీటిని చేయడం ఎంత ఈజీ అని తెలిస్తే చిన్నపిల్లలు కూడా చేసేస్తారు. అంత ఈజీగా నేను చూపించబోతున్నాను గైస్. వీటిని రోజు తీసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవన్నీ నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేద్దామో చూద్దాము. ఒక ప్లేట్, పెద్దది ప్లేట్ తీసుకోండి. దాంట్లోకి ఒక జల్లెడ పెట్టేసుకొని 3 కప్పుల జొన్న పిండిని తీసుకొని జల్లించుకోండి. నేను మిషన్కి వేయించినదే జొన్న పిండి తీసుకున్నాను. ఇంట్లో తయారు చేయించినదే మిషన్లో, రెడీమేడ్ది కాదు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. రెడీమేడ్ది అయినా తీసుకోండి, మిషన్కి వేయించినదైనా తీసుకోండి. ఇట్లా జల్లి పోసుకున్న తర్వాత పైన ఇట్లా పొట్టంతా మిగులుతుంది, దీన్ని పడేసేయండి. లేదంటే మీ ఇంట్లో ఏమన్నా ఆవులు గేదెలు అట్లా ఉంటే దానికైనా వేయచ్చు. ఇట్లా జల్లి పోసుకున్న తర్వాత మనకు ఇట్లా మెత్తటి పిండి దిగుతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని దీంట్లోకి మనము నీళ్లు పోసుకుందాం.
మనం 3 కప్పుల పిండి తీసుకున్నాం కదా, కాబట్టి మనము 2.5 కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఈ 2.5 కప్పుల నీళ్లు పోసుకొని దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని నీళ్ళను బాగా తెల్లకాగనివ్వాలి. ఇలా నీళ్ళని బాగా తెల్లకాగేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ముందుగా జల్లి పట్టుకున్నాం కదా, ఆ జొన్న పిండిలో కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ
పిండిని కలుపుకోవాలి. మనం వేడి వేడి నీళ్లు పోసాం కాబట్టి కొంచెం మనము సైడ్ నుంచి తీసుకుంటూ మనము చేతులు కాల్చుకోకుండా మెల్లగా కలుపుకోవాలి. కలుపుకొని మనం మరీ దీన్ని ఒక ముద్ద లెక్క చేసుకునే పని లేదు. ఇదంతా చల్లారేంత వరకు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తాను చూడండి గైస్, మనం ఎట్లా కలుపుకోవాలంటే ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొంచెం తడిగా కొంచెం పొడిగా ఉన్నట్లు ఇట్లా కలుపుకొని దీన్ని అంతా ఒత్తుకొని మధ్యలోకి చేర్చుకొని ఇది పిండిని ఇట్లా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇట్లా అదిం పట్టి ఈ పిండి అంతా కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. అప్పుడు మనకు పిండి కూడా బాగా నానుతుంది, రొట్టెలు కూడా బాగా వస్తాయి. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే మనము అరిసెలు చేసుకుంటాం కదా, తడి పిండిని జల్లి పోసుకున్న తర్వాత మనము అదిం పెడతాం కదా, ఆ విధంగా మనము దీన్ని ఇట్లా వేడి అనేది బయటికి పోకుండా ఇట్లా కొంచెం చల్లారేంత వరకు మనకు చేతులు పెడితే కాలనంత వరకు అంతసేపు మనము పక్కన పెట్టేసుకొని తర్వాత కొంచెం చల్లగైన తర్వాత దీన్ని కొంచెం కొంచెం పక్కకు తీసుకుంటూ దీన్ని బాగా కలుపుకోవాలి. మనకు ఈ పిండి గట్టిగా ఉందనిపిస్తే, పొడిగా ఉందని అనిపిస్తే మనం ఇంకా కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అలా లేదంటే తేమ చేత్తోనైనా మనం కలుపుకుంటూ ఉండొచ్చు. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఒక చిన్న ముద్ద లెక్క చేసుకోవాలి. జొన్న రొట్టెలు బాగా రావాలంటే పిండి కలపడంలోనే తారక మంత్రం మొత్తం ఉంటుంది. మనం ఎంత బాగా పిండిని కలుపుకుంటామో మనకు జొన్న రొట్టెలు అంత బాగా వస్తాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. మళ్ళీ ఈ పిండి ముద్దను బయటికి తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి గైస్, ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మనకు సెమీ సాఫ్ట్ చపాతి ముద్ద లెక్క మనము దీన్ని బాగా కలుపుకోవాలి. చూడండి గైస్, ఇట్లా దీన్ని మనము పిండి రొట్టెలుగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ తీసుకొని క్లాత్ రొట్టెలైనా చేసుకోవచ్చు. కానీ పిండి రొట్టెలు అనేది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి నేను రెండు రకాలు చూపిస్తున్నాను. పిండి రొట్టెను ఎలా చేయాలో చూపిస్తున్నాను, అలాగే క్లాత్ పైన ఎలా రొట్టెలు చేయాలనో కూడా చూపిస్తున్నాను గైస్. ఫస్ట్ పిండి మీద రొట్టెలు చూపిస్తున్నాను. కింద పిండి చల్లేసుకొని పైన కూడా పిండి చల్లేసుకొని ఇలా మనకి ఎంత వీలైతే అంత పతలాగా రొట్టెని తట్టుకోవాలి. ఇలా ఇప్పుడు క్లాత్ మీద ఎలా తట్టుకోవాలో చూపిస్తాను. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఒక క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకోండి. మనకు కాటన్ శారీస్ అయినా లేదంటే లుంగీలు ఉంటాయి కదా, కాటన్ లుంగీలు, అవి అయినా కొంచెం పాతవి ఉంటే పాతవి తీసుకోండి, వాడుకొని పక్కన వేసి ఉంటాం కదా, అట్లా కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని నీళ్ళల్లో తడుపుకొని దానిపైన మనము ఇలా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా తట్టుకోవాలి. ఇలా తట్టుకున్న తర్వాత సైడు అదే అంచులు వైపుకు మనకి సరిగ్గా రావు కదా, దాన్ని ఇట్లా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా క్లాత్తో మర్చుకొని మళ్ళీ తట్టుకోవాలి ఈ వారాలకంతా. ఇక మనకి రొట్టె రెడీ కదా గైస్. దీన్ని మనం ఇప్పుడు కాల్చుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని వచ్చుకున్నాను. ప్యాన్ మాత్రం బాగా సలసలా కాలుతూ ఉండాలి గైస్. బాగా ప్యాన్ మాత్రం హీట్ ఎక్కి ఉండాలి. హీట్ ఎక్కిన తర్వాత ప్యాన్ పైన వేసేసుకొని ఒక నిమిషం అలానే పెట్టేసుకొని దీనిపైన తడి క్లాత్తో మనము అద్దుకోవాలి. తర్వాత దీన్ని ఒక నిమిషం తర్వాత కింద నుంచి మనము ఒక సలాకి తీసుకొని దీంతో మనము ఇలా టర్న్ చేసుకోవాలి.
ఈ జొన్నలలో ఫైబరు, ప్రోటీన్లు, ఖనిజాలు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా డైలీ తినండి జొన్నలు. అప్పుడు ఈజీగా బరువు తగ్గచ్చు. అలాగే ముఖ్యంగా డయాబెటిక్ ఉండేటోళ్ళు ఖచ్చితంగా తినండి గైస్. మనకి డయాబెటిక్ కంట్రోల్ అవుతుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా అధికంగా ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. మనకి ఇది చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం పిండి రొట్టెలో చూడండి గైస్, మనకి షేప్ రావాలంటే షార్ప్గా ఉండేది ఒకటి ప్లేట్ తీసుకొని దాంతో చేసేసుకోండి. నేను దీంతో చేసేసుకున్నాను. ఈ పిండి రొట్టెను చేయడం అయితే కొంచెం కష్టమే గైస్. కాబట్టి క్లాత్తో చేయండి గైస్. చాలా ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు క్లాత్ అయితే. ఇలా నేను రెండు రకాలుగా చూపిస్తున్నాను చూడండి గైస్. మనకు మెయిన్గా ప్యాన్ మాత్రం సలసలసల కాలుతూ ఉండాలి. మనకి అసలు ప్యాన్ మాత్రం ఫుల్ హీట్లో ఉండాలి. అప్పుడే మనకి ఈ రొట్టెలు అనేటివి చాలా బాగా కాలుతాయి. అలాగే ఈజీగా తిప్పుకోవడానికి అతుక్కోకుండా, మెయిన్గా ప్యాన్కి అతుక్కోకుండా ఉంటాయి. ప్యాన్ పైన వేస్తూనే తడిగుడ్డతో తుడచండి గైస్. అప్పుడు మనకి మెత్తగా వస్తాయి ఈ రొట్టెలు అనేటివి అలా తుడచడం వల్ల. మరి నీళ్ళు పోయొద్దు, తడిగుడ్డ క్లాతు నీళ్ళలో ముంచాలి, పిండాలి, తుడవాలి, అంతే. వీటిలో ఐరన్, కాల్షియం, పొటాషియం కూడా చాలా అధికంగా ఉంటాయి. అలాగే విటమిన్ బి కూడా ఉంటుంది. ఈ జొన్న పిండితో ఇట్లా రొట్టెలే కాకుండా సూపు, కిచిడి, సంకటి కూడా చేసుకోవచ్చు. అంతే గైస్, ఇట్లా రొట్టెల్ని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మన జొన్న రొట్టెలు రెడీ గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఇప్పుడు తుంచి చూపిస్తాను చూడండి గైస్, ఎంత సాఫ్ట్గా ఉంటాయని, చాలా మెత్తగా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా వీటిని తినచ్చు, అంత బాగుంటాయి ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా బాగా నచ్చితే ముగ్గురికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.